మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో బీహార్ స్కూల్ ఆఫ్ యోగా నుంచి మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మోకాళ్ళ నొప్పులు ఒకప్పుడు మనం చూస్తే ఏజ్డ్ పర్సన్స్లో కనిపించేవి, అంటే అరవై డెబ్బై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు.
అవును
కానీ ఇప్పుడు ఇరవై ఐదు ముప్పైకే మోకాళ్ళ నొప్పులు, మేము స్టెప్స్ ఎక్కలేము అని అంటూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మనం ఏంటంటే కింద కూర్చోకుండా చైర్లో ఉండే, అంటే కింద కూర్చుంటే మళ్ళీ లేయలేము అని అంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు చైర్లో కూర్చొనే వాళ్ళ మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు అని చెప్పేసి మీరు ఆఫ్ the record అన్నారు. సో ఎట్లాంటి ఎక్సర్సైజ్ ఉన్నాయండి యోగా?
యా అయితే చాలామంది మనం ఇంతకుముందు కూడా చేసినప్పుడు కూడా పాపం ఆ కామెంట్ బాక్స్లో వాళ్ళు పెట్టేవాళ్ళు, సార్ మరి ఇది కింద కూర్చొని చేయొచ్చా అంటే వాళ్ళు కింద కూర్చోవడానికి సార్ కింద కూర్చొని చేయలేము, ఏదన్నా చైర్లో కూర్చున్నాయి ఉంటే బెటర్ అని అనుకున్నారు.
వీలుబాటు లేదు.
సో చైర్ కానీ సోఫా కానీ మీరు ఇంట్లో ఇంకా ఏదన్నా పలంగ్ మీద మంచం మీద కూడా కూర్చొని హ్యాపీగా చేసుకోవచ్చు, మోకాళ్ళకి స్ట్రెంగ్త్ కలిగించేవి. అయితే గుర్తుంచుకోండి, కొన్ని లైఫ్ స్టైల్స్ మాడిఫికేషన్ చేసుకోకుండా మీరు ఎన్ని మందులు, ఇంజెక్షన్లు లేదంటే ఏదో ఎక్సర్సైజ్ చేసినా కూడా మీకు ప్రాపర్గా ఫలితం కనబడదు. సో మనం వింటర్లో కనుక మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు నువ్వుల పాలు తాగాలి.
ఓ
కొన్ని నువ్వుల్ని మనం రాత్రంతా నానబెట్టుకోవాలి వాటర్లో.
ఏదంటే తెల్ల నువ్వులా నల్ల నువ్వులా? మళ్ళీ ఈ డౌట్ కూడా ఉంటుంది.
ఏ అదే ఏ నువ్వులైనా పర్వాలేదు, నువ్వుల్లో పుష్కలంగా కాల్షియం ఉంటుంది.
ఏదైనా పర్లేదు. Yes yes
so కొన్ని నువ్వుల్ని మనం వాటర్లో నానబెట్టుకొని, అది అంటే రాత్రి నానబెట్టి మరి మార్నింగ్ టైంలో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్సీ పట్టాలి. మంచిగా అది ఒక పాల రూపంలోనే మారుతుంది. దానిని మనము వడగట్టి ఆ పాలని తాగాలి. కావాలంటే కొంచెం బెల్లం వేసుకొని మనం తాగొచ్చు.
okay.
సో మామూలుగా మన గేదె పాలు అనేవి లేదంటే ఆవు పాలు అనేవి కొంచెం కాల్షియం ఉంటుంది, మంచియే. కానీ ఇప్పుడు మనం తీసుకునే పాలు మొత్తం అడల్ట్రేషన్ కాబట్టి ఆ డైరీని కొంచెం పక్కన పెట్టి నువ్వుల పాలను తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఎస్
సెకండ్ టిప్, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్ అని చెప్పి దొరుకుతుంది. ఏ రూపంలో తీసుకున్నా సరే, వేయించి అలా సోప్లాగా తీసుకున్నా సరే, లడ్డు తీసుకున్నా సరే, బెల్లంతో అవిసె గింజలు లడ్డు తీసుకున్నా సరే, లేదంటే అవిసె గింజలు మిక్సీ బట్టి ఆ పౌడర్ని వంటల్లో వేసుకున్నా సరే, సో ఏ రూపంలో తీసుకున్నా సరే మీరు అవిసె గింజల లడ్డూని కానీ అవిసె గింజల పొడి మీ శరీరంలోకి వెళ్ళాలి.
అవును.
ప్లస్ నువ్వుల పాలని స్టార్ట్ చేయండి. ఇవి రెండు చేసిన తర్వాత ఈ ఎక్సర్సైజ్ ఇంకా ఎక్స్ట్రా బూస్టప్గా పనిచేస్తాయి.
యా.
సో కుర్చీ మీద కూర్చొని ఫస్ట్ కొంచెం ఇట్లా top of the edge of the చైర్లోకి రావాలి, కొంచెం ముందుకి. సో మీరున్న చైర్ని బట్టి గ్రిప్పుని బట్టి రావాలి. So first of all leg straight చేయండి, మోకాల్ని గట్టిగా కిందికి నొక్కండి. తర్వాత రిలాక్స్, లెఫ్ట్ లెగ్ గట్టిగా స్ట్రైట్గా నొక్కండి, రిలాక్స్.
ఓకే.
Three Relax, four, relax. So నేను మోకాల్ని బాగా నొక్కుతున్నా, అంటే బ్యాక్ ఆఫ్ the నీ అనేది ఓపెన్ అవుతుంది.
Yes yes
Five, close. ఇంకొకసారి సిక్స్, క్లోజ్. మీ కంఫర్ట్ని బట్టి కౌంట్ కొంచెం ఎక్కువ తక్కువ, సో Count మీద ఎలాంటి బాధ రాదు.
okay.
ఇప్పుడు ఒక కాల్ని వెనక్కి పెట్టుకొని ఒక కాల్ని ముందుకు పెట్టుకొని, సో మోకాల్ని మీరు రైట్ లెఫ్ట్ మూవ్ చేయండి. సో మనం ఓన్లీ మోకాలే కాకుండా మోకాల్కి ముందు వెనక సైడ్స్కి ఉన్నటువంటి ఇన్వాల్వ్డ్ ఆ మజిల్స్ని కూడా మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం, ఆ జాయింట్స్ని కూడా.
Yes.
సో మనం ప్రిపేర్ చేస్తున్నాం అంతే, ఇంకా మెయిన్ ఆసన మనం చేయట్లేదు. సో తర్వాత లెఫ్ట్ లెగ్ కొంచెం ఫ్రీగా రైట్ లెఫ్ట్ ఫ్రీగా చేసేసుకోవాలి. ఫ్రీగా చేసేసిన తర్వాత ఇప్పుడు జస్ట్ లెగ్ లిఫ్ట్ చేయండి. One, two, three, four, five, six, seven, eight. దీన్ని కూడా మనం ఎయిట్ టు టెన్ కౌంట్స్ చేసుకోవచ్చు.
Okay.
తర్వాత మీరు మీ యాంకిల్ని ఆపోజిట్ మోకాల మీద పెట్టి జస్ట్ ఇట్లా ఫ్రీ చేయండి, మోకాల్ని ఫ్రీ చేయండి. ఇంకా మనం డైరెక్ట్ నీ మీదకి వెళ్ళలేదు, జస్ట్ అలా కంఫర్టబుల్గా చేసేస్తున్నాం
Yes yes. Warmups అనుకోవచ్చు.
అంతే. Warmups, relax, same practice opposite, just relax. ఇప్పుడు నెక్స్ట్ మోకాల్ని ఫోల్డ్ చేసుకొని పట్టుకోండి. సో మనం మోకాల్ని కంప్లీట్గా దాని కింది భాగాన్ని నొక్కి కొంచెం కంప్రెషన్ క్రియేట్ చేస్తున్నాం.
Yes.
Relax, change, relax. So ఈ మాత్రం కూడా కొంతమంది చేయలేరు, థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్ అరిగిన వాళ్ళు వాళ్ళు మీకు సూట్ అయినవి మాత్రమే చేసుకోండి, ఇబ్బంది పెట్టద్దు శరీరాన్ని.
Okay.
So two and two, relax. దీని తర్వాత మీ మోకాలు కింద ఇంటర్లాక్ చేయండి, చేతుల్ని పట్టుకోండి ఇట్లా వేళ్ళని పట్టుకున్న తర్వాత leg straight, leg fold, two fold, three fold, four fold, relax.
Okay.
తర్వాత opposite leg, one fold, two. పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కాబట్టి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇలా ఫైవ్ సిక్స్ కౌంట్స్ చేసుకున్నా కూడా చాలు. కావాలంటే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇది ఇంకొకసారి రిపీట్ చేయండి మీ శక్తి మేరకు.
Okay.
Four, relax. ఇప్పుడు అలానే పట్టుకోవాలి, కాకపోతే ఇలా మోకాల్ని కొంచెం ఇట్లా రొటేట్ చేస్తున్నాం.
Circle.
One, two, three, four, reverse. One, two, three, four, relax. One, two, three, four, reverse. One, two, Three, four, relax. So ఇది చేసుకున్న తర్వాత మనకి యోగాలో ఒక బెల్ట్ లాంటిది దొరుకుతుంది, దానిని యోగా బెల్ట్ అంటారు. లేదంటే మీ ఇంట్లో ఏదన్నా క్లాత్, టవెల్, చున్నీ లాంటిది కూడా వాడుకోవచ్చు, దాంతో చేయొచ్చు.
Okay.
ఇప్పుడు చేసేది ఏంటంటే స్ట్రెచ్చింగ్ అండ్ కొంచెం సేపు హోల్డ్ చేస్తాం. ఇప్పటిదాకా మూమెంట్ చేస్తాం, ఇప్పుడు Holding.
Yes yes.
So ఇగో ఇలా ఉంటుంది యోగా బెల్ట్. సో ఈ బెల్ట్ కానీ మీరు ఏదైనా వాడుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఏం చేస్తామంటే పాదం కింద ఈ బెల్ట్ పెట్టుకొని మనకు వీలైనంత వరకు స్ట్రైట్గా కాల్ని సాగదీయాలి.
ఓకే.
సాగదీసిన తర్వాత కొంచెం వెన్నపూస నిటారుగా ఉంచుకోవచ్చు, లేదంటే బ్యాక్ రెస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ లెగ్ స్ట్రైట్గా ఉన్న తర్వాత హీల్ని బయటకు నెట్టండి. నెట్టేసి ఆ ఆసనంలో మనము ముప్పై నుంచి నలభై సెకండ్లు లేదంటే అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. కంప్లీట్గా మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ అనేది మోకాలు కింద భాగం బ్యాక్ ఆఫ్ the నీకి చేరుకుంటుంది, చాలా స్ట్రెచ్ అవుతుంది. ఇమీడియట్గా మీకు ఒక రిలాక్సేషన్ దొరుకుతుంది.
Yes
ఇప్పుడు మనం రైట్ సైడ్ చేసినట్టు లెఫ్ట్ సైడ్ కూడా చేయాలి.
left side.
దీనిని మాత్రం మూడు సార్లు చేయాలి.
ఓకే.
అంటే మీరు కౌంట్ తక్కువ చేసినా సరే ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు మినిమం మీకు ఎంత వీలైతే అంత హోల్డ్ చేయండి. అప్ టు వన్ మినిట్ వరకు కూడా హోల్డ్ చేయొచ్చు. Right leg left leg relax అలా మూడు సార్లు చేయాలి. ఈ ప్రాక్టీస్ అనేది మీకు ఆ స్ట్రెచెస్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. వీటితో పాటు నేను స్టార్టింగ్ చెప్పిన టిప్స్ కూడా చేసుకుంటే బాగుంటుంది.
ఇది అంటే కొద్దిమంది మామూలుగా మనం ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఏదో ఒక నాలుగు రోజులు చేసేసి ఆపేసేయడము ఇట్లా చేస్తే రిజల్ట్స్ ఉంటుందా? ఎన్ని రోజులు చేయాలి ఇది కంటిన్యూ?
మీకు ఆ నొప్పులు నాలుగు రోజుల కిందే వచ్చాయనుకోండి, మీరు నాలుగై రోజులు చేసి ఆపేయచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు నువ్వు మీకు జస్ట్ సోమవారం స్టార్ట్ అయింది, మీరు శనివారం చేస్తున్నారు అనుకోండి, నాలుగైదు రోజులు చేయండి సరిపోతుంది. బట్ మీకు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అంతకంటే ముందు నుంచి ఉన్నాయనుకోండి, ఈ నాలుగు రోజులు చేస్తే అంత ఆ తాత్కాలికంగా ఉపశమనమే కానీ ఉండదు.
ఓకే. అంటే
లాంగ్ టర్మ్లో చేయాలి. ఒకసారి మీ మోకాలు స్ట్రెంథనింగ్ అయింది అని అంటే వాకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు లైట్గా.
ఎస్ ఎస్
అంతెందుకు కొండలు గుట్టలు ఎక్కొచ్చు, కింద కూర్చోవచ్చు, రన్నింగ్లు కూడా చేసుకోవచ్చు. అయితే డాక్టర్ పర్యవేక్షణలో ఒకళ్ళు నిజంగానే మోకాలు చిప్పలు అరిగితే అది స్టేజ్ ఫోర్, స్టేజ్ త్రీ అని అట్లా ఉంటాయి. పై స్టేజ్ల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా డెవలప్ చేసుకోవాలి, మంచి డైట్ మెయింటైన్ చేసుకోవాలి.
ఎస్
కింది స్టేజ్ వన్ టూ ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉంటుంది.
ఎస్ ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తా ఉన్నారు ఖచ్చితంగా యోగాకి సంబంధించి కొన్ని కొన్ని అంటే ఫిజియోథెరపీ వాళ్ళ సైడ్ చెప్పడం ఏంటంటే ఫిజియోథెరపీకి సంబంధించి కొన్ని ఎక్సర్సైజ్ చెప్తా ఉంటారు.
అవును, ఫిజియోథెరపీ
ఆల్మోస్ట్ ఈ విధంగానే ఉంటాయి. సో ఎవరు ఏం చేసినా కూడా అది మనం ట్యాబ్లెట్ అయితే రోజు వేసుకోండి అంటే రోజు వేసేసుకుంటూ ఉంటారు.
అంతే,
సో అదేవిధంగా ఈ ఎక్సర్సైజులు అనేవి కూడా రోజు చేసుకుంటూ ఉంటే దీనికి సంబంధించి ఒక మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు మనం.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. సో మీరు ప్రయత్నం చేయండి, నాలుగైదు రోజులు ప్రయత్నం చేసి మీకు ఏమనిపిస్తుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఎస్
ఇంకా మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్తే మనకు నెక్స్ట్ వాటిని కూడా బూస్ట్ ఆన్ చేస్తాం,
ఎస్ నెక్స్ట్ ఏ ఏ వీడియో గురించి చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేయచ్చు.
పెట్టవచ్చు.
Thank you Gautam గారు.
Thank you sir.